ఓం శాంతి. ఈరోజు బ్రహ్మబాబా యొక్క చరిత్ర, వారి యొక్క కర్మలలో యొక్క అడుగుని మనం విందాము. ఈరోజు 17వ కర్మరూపి అడుగు, జీవితంలో అద్భుత సంతులనం. జీవితంలో అద్భుతమైన బ్యాలెన్స్, వండర్ఫుల్ బ్యాలెన్స్. బాబా జీవితంలో అనేక రకాల సంతులనలు ఉండేవి. వారు దేహి అభిమానులుగా అవ్వటంలో అయితే పూర్తి ధ్యాసను పెట్టమనేవారు. కానీ దేహ ఆరోగ్యము మరియు దానిని సంభాళించటంలో నిర్లక్ష్యంగా ఉండనిచ్చేవారు కారు. వారిలా చెప్పేవారు. అంటే బ్రహ్మబాబా ఏమనేవారంటే, పదే పదే శారీరక అనారోగ్యం గురించి చర్చిస్తూ మీ శ్వాసలను వ్యర్థం చేసుకోకూడదు. ఎందుకంటే నేటి ప్రకృతి తమో ప్రధానమైంది మరియు మనం అజ్ఞాన కాలంలో వికర్మలను కూడా చేశాము. కనుక రోగాలు వ్యాధులు అయితే రానే వస్తాయి. కానీ వాటిలోనే మనస్సు బుద్ధిని పెట్టడం వలన మనం శివబాబా స్మృతికి సమయాన్ని వెచ్చించలేకపోతాము. కనుక పిల్లలు దవా మరియు దువా, దవా అంటే మందు, దువా అంటే ఆశీర్వాదాలు, రెండింటితో పని జరిపించండి. మరియు సేవా స్థితిలో కూడా యోగాన్ని మర్చిపోవద్దు అని అనేవారు. అంటే అన్నిటి యొక్క బ్యాలెన్స్ ఉండేది. శారీరకంగా అటెన్షన్ ఇవ్వాలి, కానీ టూ మచ్ శారీరక బాధల్లోనే లేదు వాటిని గురించి డిస్కస్ చేయకుండా ఆత్మాభిమానిగా కూడా ఉండేవారు. మరియు దవా దువా, మందు మరియు ఆశీర్వాదాలు, రెండింటి బ్యాలెన్స్ ఉంటే తప్పకుండా శరీరము మనస్సు అన్నీ ఆరోగ్యంగా ఉంటాయని అనేవారు. అలా మనం కూడా శరీరం నుండి అతీతంగా అయ్యేటువంటి అభ్యాసాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.